బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి యొక్క మూడవ అమృతోత్సవ సందర్భంగా అందరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరి తరపున, అహింస శాకాహార జగత్తు తరపున, గాంధీ మహాత్ముల వారు మన భారతావనికి అహింసా సిద్ధాంతంతో స్వతంత్రాన్ని తీసుకొచ్చి మనకిచ్చారు. మనం హాయిగా జీవిస్తూ ఉన్నాం. అదే మాదిరిగా జంతు జాతికి, వృక్ష జాతికి, సకల ప్రాణి కోటికి స్వేచ్ఛగా ఉండాలని మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు అహింస పరమో ధర్మ అన్నటువంటి సిద్ధాంతాన్ని అద్భుతమైన బలమైనటువంటి శక్తితో మనకి ఇచ్చారు. ఈ యొక్క వృక్ష జాతి తరపున, జంతు జాతి తరపున, పక్షి జాతి తరపున, యావత్ పిరమిడ్ సంస్థ తరపున పత్రిజీ గారికి అమృతోత్సవ సందర్భంగా ధన్యవాదములు. అలాగే N M C channel తరపు నుంచి ఈ యొక్క అమృతోత్సవ సందర్భంగా పత్రిజీ వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. యావత్ జగత్తులో ఉన్న ధ్యానులకు, శాకాహార ర్యాలీలు చేస్తూ అహింస ధర్మంలో జీవిస్తున్న ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా మా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank.